జీఎస్టీ స్లాబుల మార్పుతో అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని కలెక్టర్ తమీమ్ అన్సారియా తెలిపారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమాలు గుంటూరులో చురుగ్గా సాగుతున్నాయి. ఇందులో భాగంగా నెట్ క్యాప్ ఆధ్వర్యంలో శనివారం అవగాహన ర్యాలీ సదస్సు నిర్వహించారు. ఈ జీఎస్టీ స్లాబ్లలో మార్పు నేపథ్యంలో సోలార్ పరికరాల ధరలు తగ్గాయని చెప్పారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు B Ramanjaneyulu, Mohammed Naseer, net cap manager Kamalakar తదితరులు పాల్గొన్నారు.
तू खुशियां मनाता है, फसलें कटी खेतों में आग क्यों लगाता है? चल आने दे, जरा आने दे। पैदा होती।
ఈ సుందర దృశ్యానికి సృష్టికర్త మనిషే.
గౌరవ ఎండి గారికి, net cap జీఎస్టీ deputy commissioner, అట్లాగే మనకి డిసిఎంఎస్ చైర్మన్ గారు, ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారం. స్టూడెంట్స్ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా గత నెల ఇరవై రెండవ తేదీ నుంచి మన జిల్లాలో ప్రతిరోజు ఒక యాక్టివిటీ తీసుకుంటూ ఆ యాక్టివిటీకి అనుగుణంగా కార్యక్రమాలు చేపడుతూ ముందుకు తీసుకెళ్తున్నాం. భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం, అట్లనే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క లీడర్షిప్లో ప్రజలకి ఈ జిఎస్టీ యొక్క తగ్గుదల వలన ఎంతెంత బెనిఫిట్ తీసుకుంటున్నారనేది తెలియాలి అనే ఉద్దేశంతో మంచి మంచి అవేర్నెస్ క్యాంప్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరిగింది. చాలా వరకు గుంటూరు జిల్లాలో తీసుకున్నటువంటి చర్యల మూలంగా ప్రజల్లో ఎక్కువ మందికి జిఎస్టీ తగ్గినందువలన ఏ ఏ ప్రోడక్ట్ మీద ఎంతెంత తగ్గిందనేది వాళ్ళు తెలుసుకోగలిగారు. సో తెలుసుకోవడంతో పాటు ఎక్కడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు మరి ఈ ప్రోడక్ట్ మీద జిఎస్టీ తగ్గిన రేట్ ప్రకారం ఇస్తున్నారా లేదనేది కూడా వాళ్ళు అబ్జర్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో దీనిలో భాగంగా మనకి సోలార్ పరంగా తీసుకుంటే ఆ, ఇందాక ఎండి గారు చెప్పినట్లు మన గౌరవ ఎమ్మెల్యే గారు కమిషనర్ ఆఫ్ పంచాయత్ రాజ్ ఉన్నప్పుడు మరి ఎన్ఆర్జీఎస్కి సంబంధించి చాలా పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఆ, చాలా యాక్టివిటీస్ జరగటం జరిగింది ఆ ఆ పీరియడ్లో. దానిలో భాగంగా ఎన్టీఆర్ జలసిరి అనే ఒక బోర్వెల్ కార్యక్రమం కూడా ఉండేది. ఆ వాటన్నిటికి కూడా మరి ఆ రోజు
Here to request the uh, only the chartered accountant who will be have a handling in future. వాళ్ళకి ఈజీ సులభతరం అవుతూ అవుతూ ఉంటుంది అనేసి వన్ ఫిఫ్టీ స్టూడెంట్స్ కూడా చార్టెడ్ అకౌంటెంట్ చేసే వాళ్ళు వచ్చారు. సో వాళ్ళకి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేసి ఆ, ఒక ఐడియా ఉంది.
ఆ ప్యానల్స్ మొత్తం పెట్టారు వారు. న్యాచురల్ సుమారుగా నేను బోర్ పంప్ సెట్ చూస్తా, five five H P bore pump set.
అవగాహన సదస్సులో కార్యక్రమానికి సభ అధ్యక్షుగా ఉన్న ఎండి నెడ్క్యాప్ కమలాకర్ బాబు గారికి, ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవ ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ రామాంజనేయులు గారికి, అందరికీ కూడా తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఒక మెగా అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు జరుగుతున్నాయి. జిఎస్టి కౌన్సిల్ ఏదైతే జిఎస్టి టూ పాయింట్ జీరో సంస్కరణలో భాగంగా జిఎస్టి ట్యాక్స్ని తగ్గించారు. ఇది దేశవ్యాప్తంగా అమలులో సెప్టెంబర్ ఇరవై రెండు రోజు నుంచి అమలులోకి వచ్చింది. కానీ దేశంలో ఎక్కడ లేని విధంగా ఏ రాష్ట్రం కూడా చేయని ఒక మెగా అవుట్ రీచ్ ప్రోగ్రామ్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జరుపుకుంటున్నాము. సో దానికే నిన్న కర్నూలులో కూడా ఒక మెగా ఈవెంట్ మనకు పిఎం గారు, సీఎం గారు పార్టిసిపేట్ చేసిన మెగా ఈవెంట్ కూడా కర్నూలులో జరిగింది మొన్నటి రోజు. ఇవి అన్ని కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గౌరవపడాల్సిన ఒక విషయం. సో దాంట్లో కూడా మన గుంటూరు జిల్లాలో సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మన రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టార్లో ఎంత సేవింగ్స్ అవుతుంది, సో దీన్ని అడాప్ట్ చేస్తే, రెన్యూవబుల్ ఎనర్జీని మనం అడాప్ట్ చేస్తే, దాంట్లో కూడా ముఖ్యంగా solar roof top solar installation చేస్తే, అదేవిధంగా అగ్రికల్చరల్లో సోలార్ పంప్ సెట్స్ మనం అడాప్ట్ చేస్తే ఎటువంటి సేవింగ్స్ జరుగుతాయి, అది వ్యక్తిగతంగా వారికి జరుగుతున్న బెనిఫిట్స్, అదేవిధంగా దాని వలన పర్యావరణకు ఎటువంటి బెనిఫిట్స్ అవుతుంది, అదేవిధంగా మనకి ఇండస్ట్రీస్, ఎంఎస్ఎంఈ సెక్టార్స్ ఎంత డెవలప్ అవుతుంది, ఈ మూడు అంశాల పైన మీకు ఇప్పుడే ఒక అవగాహన వచ్చి ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా, అదేవిధంగా ఇక్కడ ఉన్న మీడియా అందరినీ కూడా మన జిల్లాలో ఎక్కువ శాతం ఇది పిఎం సూర్య గారి ప్రోగ్రామ్ ని మనము అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా అది మనము ఒక మూమెంట్ లాగా తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ మేరకు ఈ ప్రోగ్రాం ద్వారా ప్రజల అందరికీ కూడా మీడియా ద్వారా ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా ఒక అంబాసిడర్ గా ఉండి ఈ ప్రోగ్రాం గురించి ప్రజలకు ఎక్కువ సంఖ్యలో అవగాహన కల్పించి సక్సెస్ చేయాలి అని ప్రత్యేకంగా కోరుతూ ఇటువంటి ఒక ప్రోగ్రామ్ ని చాలా తక్కువ టైంలోనే ఏర్పాటు చేసిన మన గుంటూరు జిల్లాని సెలెక్ట్ చేసి ఇక్కడికి పెట్టినందుకు నెట్కాప్ డిపార్ట్మెంట్ కూడా జిల్లా యంత్రాంగం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.